ప్రియమైన వార్లారా, ఇక్కడ మొదటి దశలోనికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని చూద్దాం. కాగా మీరెలాగూ నడుచుకొని దేవుని సంతోషపరచవలెనో మా వలన నేర్చుకొనిన ప్రకారముగా మీరు నడుచుకొనుచున్నారు. ఈరోజు మన అంశము ఏంటంటే దేవుని సంతోషపరచడం ఎలాగా. ఇప్పటిదాకా మనం మనుషుల్ని సంతోషపరచడం ఎలాగో నేర్చుకుంటా జీవించాం ఈ లోకంలో. ఎందుకో తెలుసా? ఎవరి దగ్గరికి వెళ్తే ఎవరిని ఎలాగా మెస్మరైజ్ చేయొచ్చో, ఎవరిని ఎలాగా బుట్టలో వేయొచ్చో ఈ లోక జ్ఞానం మనకు నేర్పించింది. అందుకే కదా మనం ఎవరినైనా దర్శించినప్పుడు వారికి ఇష్టమైన పళ్ళు పలహారమో తీసుకెళ్తాం, వారికి ఇష్టమైన పనులు చేయడానికి ఇష్టపడతాం. ఎందుకో తెలుసా? వారి అటెన్షన్ అంతా మన మీద ఉంచేలాగా వారిని మన వైపు తిప్పుకోవడం కోసం వారిని సంతోష పెడతాం. అయితే ఆత్మీయ జీవితంలో అది ఎక్కడా పనికిరాదు. ఆత్మీయ జీవితంలో మనము ఒక్కరినే ఒక్కరిని సంతోషపెట్టాలి. ఎవరినంటే దేవాది దేవుణ్ణి, యేసుక్రీస్తు ప్రభు వారినే మనం సంతోషపెట్టాలి. ఒకవేళ మనుషుల్ని సంతోషపెడితే అది కొంతవరకే మన ఆత్మీయ జీవితానికి ఉప ఉపయోగకరంగా ఉంటుంది. కానీ అది నిజంగా లాంగ్ రన్లో కొన్ని దినాలు గడిచే కొద్దీ మన ఆత్మీయ జీవితానికి అది ఎంత మాత్రమూ ఉపయోగకరమైనది కాదు. అయితే ఇక్కడ అపోస్తులుడైన పౌలు దెస్సలోనీయులకు రాస్తూ చెప్తూ ఉన్నాడు కదా, మీరు ఎలాగూ నడుచుకొని దేవుని సంతోషపరచవలెనో మా వలన నేర్చుకున్నారు అని పౌలు చెప్తా ఉన్నాడు. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం అంశం ఏంటంటే మనము మొట్టమొదటగా దేవుణ్ణి సంతోషపరచాలి. దేవుని సంతోషపరచాలంటే మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని ఏంటంటే నేర్చుకోవాలి. ఇక్కడ పౌలు రెండో వచనంలో రాస్తూ మా వలన నేర్చుకొనిన ప్రకారముగా మీరు నడుచుకొనుచున్నారు అంటా ఉన్నాడు. దేవుని ఎలాగ సంతోషపరచాలో తెలుసుకోవాలంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే వాక్యాన్ని నేర్చుకోవాలి, వాక్యాన్ని ధ్యానం చేయాలి, బైబిల్ని పఠనం చేసి బైబిల్ని నేర్చుకోవాలి. మనము చాలా సందర్భాల్లో ఏమేమి నేర్చుకుంటామంటే ఇతరులను ఎలాగ సంతోషపెట్టాలో నేర్చుకుంటాం, ఇతరులను ఎలాగ మభ్యపెట్టాలో నేర్చుకుంటాం, ఇతరులను ఎలాగ బోల్తా కొట్టాలో కొట్టించాలో నేర్చుకుంటాం. చూడండి, దేవుని మందిరంలో కూడా చాలామంది దైవజనుడు వాక్యం చెప్తా ఉంటే, దేవుని సేవకుడు వాక్యం చెప్తా ఉంటే వింటున్నట్టుగా ఎలా నటించాలో నేర్చుకుంటారు <laughs> కదా. అంటే ఇక ఆయన అటెన్షన్ మన మీద లేకుండా ఉండాలంటే అట్లా బైబిల్ తెరిచి కూర్చొని పరధ్యానంలో ఎక్కడో వెళ్ళిపోతారు. ఉండడం ఇక్కడే ఉంటారు, శరీరం ఇక్కడే ఉంటుంది, కానీ ఆత్మ ఆలోచనలు అన్నీ దేశ సంచారం అంతా చేస్తాయి. కానీ దేవుడు ఏమని చెప్తా ఉన్నాడంటే మీరు వాక్యాన్ని నేర్చుకుంటే దేవుని సంతోష పెట్టగలుగుతాం మనం. కాబట్టి వాక్యాన్ని నేర్చుకోవాలి. వ్యర్థమైన అన్నీ నేర్చుకుంటాం, కానీ వాక్యాన్ని నేర్చుకునేటప్పటికీ, వాక్యాన్ని చదివేటప్పటికీ మనకి ఎక్కలేని నీరసం, నిరుత్సాహం వస్తుంది. చూడండి, రెండు వచనాలు మూడు వచనాలు చదివేసరికి అప్పటికే ఏవో కొంపలు మునిగిపోయినాయి అన్నట్లుగా మనము సెల్ ఫోన్ చూస్తాం, మెసేజ్లు వచ్చాయా, లేకపోతే వాట్సాప్ వచ్చిందా, ఇది వచ్చిందా, అది వచ్చిందా అని. అప్పుడే గుర్తొస్తుంది తలుపేసామా లేదా, అప్పుడే గుర్తొస్తుంది స్టవ్ కట్టేసామా లేదా, ఇవన్నీ.
కానీ దేవుని సంతోషపరచాలంటే ఈ నూతన సంవత్సరంలో మనం ఏం చేయాలంటే మొట్టమొదటిగా వాక్యాన్ని నేర్చుకోవాలి. రెండవదిగా ఏం చేయాలంటే వాక్యాన్ని నేర్చుకొని దాని ప్రకారముగా నడుచుకోవాలి. వాక్యం ప్రకారముగా నడుచుకోవాలి. మనుషులు చెప్పిన మనుషుల మాట ప్రకారం నడవద్దు. చాలామంది ఈ దినాల్లో వాక్యాన్ని పక్కన పెట్టి మనుషుల మాట ప్రకారం నడుస్తూ ఉన్నారు. వాక్యం ఒక రీతిగా బోధిస్తూ ఉంటుంది, దేవుడు ఒక రీతిగా మనకి బయలుపరుస్తూ ఉంటాడు. కానీ మనిషి మాత్రము, అక్కడ నిలబడిన నాయకుడు మాత్రము వేరే రీతిగా తనకు అప్పగించబడిన ఆత్మల్ని నడిపిస్తూ ఉన్నాడు. నడిచేవారు కూడా ఏమనుకుంటున్నారంటే, ఇదిగో మా అయ్యగారు ఇదే చెప్తున్నారు కదా, ఇదే నిజమేమో అని నడుస్తూ ఉన్నారు. నడిచేవారంతా ఇదిగో మా యొక్క నాయకుడు ఇదే చెప్తున్నాడు కదా, ఈ మా ఈ మార్గంలో నడవడమే కరెక్ట్ అని నడుచుకుంటా ఉన్నారు. కానీ అపొస్తల కార్యాల్లో ఒక మాట ఉంటుంది. పౌలు శీలలు ఆ వాళ్ళు వాక్యం చెప్పుచున్న ఆ సందర్భాల్లో ఆ బెరయ సంఘం వాళ్ళంట అసలు వీళ్ళు చెప్పిన మాటలు అలా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకునే వాళ్ళంట ఇంటికెళ్ళి. కాబట్టి మనము ఏమి నేర్చుకోవాలి, దేన్ని బట్టి నడుచుకోవాలంటే వాక్యాన్ని నేర్చుకోవాలి. వాక్యాన్ని బట్టి నేర్చుకున్న దాన్ని బట్టే నడవాలి. ఒకవేళ దైవ సేవకులు ఎవరు చెప్పినా, నేను కాదు వేరే వాళ్ళు ఎవరైనా కాదు, బిషప్పులు కావచ్చు, గొప్ప గొప్ప సేవకులు ఎవరైనా కావచ్చు, కానీ ఇది వాక్యానుసారంగా ఈ బోధ ఉందా లేదా, వాక్యానుసారంగా ఈయన చెప్తున్నాడా లేదా, ఈయన నడిచే మార్గము మమ్మల్ని నడవమని చెప్పే మార్గము కరెక్టేనా కాదా అని చెప్పేసి మనము జాగ్రత్తగా గమనించుకోవాలి. మొట్టమొదటిగా వాక్యాన్ని నేర్చుకోవాలి. రెండవది దాని ప్రకారము మనము నడుచుకోవాలి. తర్వాత చూస్తే అదే దశలోనికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనం కంటిన్యూ చేస్తే, ఈ విషయములో మీరు అంతకంతకు అభివృద్ధి నొందవలెనని మిమ్మును వేడుకొని ప్రభు అయిన యేసునందు హెచ్చరించుచున్నాము. మూడవదిగా మనం చేయాల్సిన పని ఏంటంటే మొదటి వాక్యాన్ని వాక్యాన్ని నేర్చుకోవాలి, రెండవది దాని ప్రకారం నడుచుకోవాలి, మూడవది అంతకంతకు మనం అభివృద్ధి చెందాలి. ఎక్కడ? ఆత్మీయ ఎదుగుదలలో అభివృద్ధి చెందాలి. ఈరోజు అభివృద్ధి చెందడం అంటే ఇల్లు కొనడమో, ఫ్లాట్ కొనడమో, లేదా కారు కొనడమో, బంగ్లా కొనడమో అని అభివృద్ధి అనుకుంటాం. కానీ ఆత్మీయ జీవితంలో అంతకంతకు ఎదగడమే దేవుడు సంతోషపడే విషయం. నీవు వచ్చిన నాటి నుంచి అదే స్థితిలో ఉంటే, అదే ఆత్మీయ స్థితిలో ఉంటే దేవుడు ఎంత మాత్రమో సంతోషించడు. నువ్వు కొత్త బట్టలు వేసుకో, వైట్ అండ్ వైట్ బట్టలు వేసుకో, లేకపోతే సమయానికి రా, సమయానికి ప్రభువు నీకు ఇచ్చిన ధనాన్ని బట్టి, నీకు ఇచ్చిన ఆస్తిని బట్టి కానుకలై ఏమైనా చేయగాని దేవునికి ఎప్పుడు సంతోషం వస్తుందంటే నువ్వు అంతకంతకు ఎదిగినప్పుడు సంతోషం వస్తుంది. హల్లెలూయా. అయితే ఎప్పుడు సంతృ పౌలు ఒక చోట అంటాడు, ఏమంటాడంటే, నేను లేమిలో ఉండా నే తెలుసుకున్నాను, బాగా కలిమిలో ఉండటం కూడా నేర్చుకున్నాను అని అంటాడు. అంటే దాని అర్థం ఏంటి? ఈ లోక సంబంధమైన విషయాల్లో మనము లేమిలో ఉండటము సంతోషపడాలి, సంతృప్తిగా ఉండాలి. కలిమి కలిగి ఉన్నప్పుడు కూడా అనుకోగలిగి ఉండాలని పౌలు చెప్పాడు. అదే విషయము ఆత్మీయ జీవితంలో పనికిరాదు. ఆత్మీయ జీవితంలో ఎప్పుడు కూడా సంతృప్తి చెందకూడదు. అంటే అర్థం ఏంటంటే, నేను నేర్చేసుకున్నాను, నేను ఆత్మీయంగా మొత్తము సంపూర్ణుడనయ్యాను అనే ఆలోచనకి ఎప్పుడూ రాకూడదు. ఎందుకంటే ఎంత నేర్చుకున్నా కూడా, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని విధాలుగా దేవునిలో ఎదిగినా కూడా మనం ఏం చేయాలంటే ఆత్మీయంగా సంతృప్తి చెందకూడదు. ఇంకా నేను ఆత్మీయతలోకి వెళ్ళాలి, అంతకంతకు ముందుకెళ్ళాలి అనే ఆలోచనే కలిగి ఉండాలి. అదే పౌలు ఇక్కడ చెప్తా ఉన్నాడు, దేవుడు మనల్ని బట్టి సంతోషించాలి అంటే, దేవుని సంతోషం పెట్టాలి అంటే ఎలాగుండాలంటే మనము అంతకంతకు అభివృద్ధి చెందుతూ ఉండాలి. ఆత్మీయ స్థితిలో ఎప్పుడు కూడా ఆగిపోకూడదు. ఇది జీవితకాలము ఎప్పటికప్పుడు ట్రైన్ అవుతూ ముందుకు సాగి నేర్చుకోవాల్సినటువంటి స్థితి ఆత్మీయ స్థితి. అంత మాత్రమే కాదు కానీ నాలుగవదిగా ఏమంటా ఉన్నాడంటే, మొదటి దశలోనికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. మీరు పరిశుద్ధులగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. దేవుడు ఎప్పుడు సంతోషపడతాడంటండి? నాలుగవ విషయం ఏంటంటే పరిశుద్ధుల మగుటయే ఆయన చిత్తమంట. అంటే మన దృష్టి అంతా పరిశుద్ధుల మగుట ఎందే మన దృష్టి నిలపాలి, అప్పుడు దేవుడు సంతోషపడతాడు. అంతేకాని మనము వ్యర్థమైన ఆలోచనలతో మనం మన ఆత్మీయ స్థితి సరిపోతుందిలే అని ఎప్పుడు అనుకోకూడదు. పరిశుద్ధులగుట ఎందే మనము దృష్టి ఉంచాలి. అందుకే ఆ వచనం స్పష్టంగా ఏమని రాసి రాయబడిందంటే, మీరు పరిశుద్ధులు అగుటయే, అంటే ఇంకా వేరే ఆప్షన్ లేదు, పరిశుద్ధులు అవ్వటమే దేవుని చిత్తమంట. ఎలాగ పరిశుద్ధులు అవ్వాలి? మనము జారత్వానికి దూరంగా ఉండి పరిశుద్ధులం అవ్వాలి. జారత్వం అంటే శారీరక సంబంధమైనటువంటి జారత్వం మాత్రమే కాదు, కానీ ఆత్మీయ స్థితిలో దాన్ని ఆలోచన చేస్తే మనము దేవుని యొద్ద ప్రభువుని వెంబడిస్తూ, ప్రభువుని అనుసరిస్తూ మరలా లోకం వైపు చూసి లోకాన్ని కూడా ఆరాధన చేస్తే అది ఆత్మీయ జారత్వం అవుతుంది. కాబట్టి మనము దేవుని సంతోష పెట్టాలి అంటే నాలుగవదిగా ఏం చేయాలంటే పరిశుద్ధులగుట యందు దృష్టి నిలపాలి. ఐదవదిగా ఏం చేయాలంటే ఆత్మీయ జారత్వానికి దూరంగా ఉండాలి. మనం ఇన్ని దినాలు శారీరక జారత్వాన్నే ఆలోచిస్తూ అదొక్కటి మనం చేయడం లేదు కదా, మనం పరిశుద్ధులమే అనుకుంటా ఉన్నాం.
కానీ ఆత్మీయ జారత్వం కూడా ఏంటంటే దేవుని యొద్దకు వచ్చి లోకాన్ని పూజిస్తాం, దేవుని యొద్దకు వచ్చి లోక మర్యాదలు ఆచరిస్తాం, దేవుని యొద్దకు వచ్చి లోక పోకడలను వెంబడిస్తూ ఉంటాం. ఇదే ఆత్మీయ జారత్వం. కాబట్టి ఈ ఆత్మీయ జారత్వానికి కూడా మనము దూరంగా ఉండాలి. అది దేవుని సంతోషపెట్టే మరొక విషయం. ఇంకా నాలుగో వచనాన్ని కూడా చూస్తే దేవుని ఎలాగా ఈ సంవత్సరంలో మనం సంతోషపెట్టి ఆయన కృపను పొందుకోవాలో రాయబడింది. మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్ని జనుల వలె కామాభిలాషయందు కాక. మనము ఎక్కడా ఉండకూడదండి కామాభిలాషయందు అంటే ఈ లోక సంబంధమైన శారీరక సంతృప్తి పొందుకోవడం కోసం శరీరం ప్రేరేపించే ప్రతి కామాభిలాషయందు నిలిచి ఉండకుండా మనము దానికి దూరంగా ఉండటమే దేవుని సంతోషపెట్టడం. చూసారా, పాత నిబంధనలో అయితే ధర్మశాస్త్రంలోనైతే దేవుడు ఏమన్నాడంటే వ్యభిచరించడం పాపం అన్నాడు. కానీ యేసు ప్రభు వారు ఏమన్నారో తెలుసా? వ్యభిచరించడమే కాదు, మీరు అసలు ఆ చెడ్డ చూపుతో చూడడమే వ్యభిచారం చేసినట్లు లెక్క, దాన్ని కూడా ప్రభువు అంగీకరించడం లేదు. కాబట్టి కామాభిలాషయందు నిలవకూడదు అంటే అర్థం ఏంటంటే మన చూపులలో పవిత్రత కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. మనము పైకి పిలిచే పిలుపు ఒకలాగా, మన చూపులు ఆలోచనలు ఒకలాగుంటే బహుశా నీ ఎదురున్న ఆ స్త్రీ ఆ పురుషుడు ఆ విషయాన్ని గ్రహించకపోవచ్చేమో కానీ దేవుడు తప్పకుండా గ్రహిస్తాడు. ఎందుకంటే హృదయాంతరంగములను ఎరిగినవాడు మన దేవుడు కాబట్టి దేవుడు తప్పకుండా దాన్ని గ్రహిస్తాడు. అందును బట్టి మనము చాలా జాగ్రత్తగా కామాభిలాషయందు మనస్సు ఉంచకుండా మనము జాగ్రత్త పడాలి. అలాంటి సందర్భంగా అలాగ ఉండగలిగితేనే దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. ఇంకా ఆ ముందుకు వచనాలు చదివితే ఐదవ వచనంలో చూస్తే కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును మన ఘన ఘనత యందును తన తన ఘటములను ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరుగుయుండుటయే దేవుని చిత్తమంట. ఏడవదిగా విషయం ఏంటంటే మనము మన ఘటాలను కాపాడుకోవాలి, అనగా మన శరీరాన్ని కాపాడుకోవాలి. చాలాసార్లు మనం అనుకునే మనకున్న ఒక అభిప్రాయం ఏంటంటే దేవుడు కోరుకునేది హృదయమే కదా, నేను హృదయంలో దేవుని గట్టిగా నమ్ముతున్నాను, గట్టిగా ప్రేమిస్తున్నాను, నిష్కల్మషంగానే దేవుని సన్నిధికి వెళ్తా ఉన్నాను అనుకుంటాం. ఈ శరీరంతో చిన్న చిన్న తప్పులు చేస్తే పెద్ద తప్పేం కాదనుకుంటాం. కానీ దేవుడు ఏమంటా ఉన్నాడంటే మన శరీరాన్ని, మన ఘటాన్ని కాపాడుకోవాలంట. ఈ శరీరంతో పాపం చేసి బయట, ఈ చేతులతో పాపం చేసి, ఈ కాళ్ళతో పాపపు అడుగులు పాపపు మార్గంలో నడిచి, ఈ యొక్క కళ్ళతో పాపాన్నంతా చూసి దేవుని సన్నిధికి వచ్చి రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేస్తే ప్రభు ఎంత మాత్రము మెచ్చడు, సంతోషించడు. అందుకే ఓ చోట రాయబడి ఉన్న మాట ఏంటంటే మీరు నిష్కల్మషమైన నిర్దోషమైన చేతులెత్తి ప్రార్థన చేయండి అంటాడు దేవుడు. హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటంటే మనకి దేవునికి హృదయం ఎంత ముఖ్యమో ఈ శరీరం కూడా అంతే ముఖ్యం. ఈ శరీరం ఏమి ఆయనకేమీ ముఖ్యం కాదు, మన హృదయమే కావాలనని కొంతమంది బోధ చేస్తూ ఉంటారు. నిజమే అది. కానీ హృదయం ఎంత ఇష్టంగా దేవుడు కోరుతా ఉన్నాడో ఈ శరీరాన్ని కూడా అంత పవిత్రంగా ఆయన సన్నిధికి తీసుకురావాలని, ఆయన ఎదుట పవిత్రమైన శరీరంతో నిలబడాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. అందుకే నిర్దోషమైన చేతులెత్తి ప్రార్థన చేయండి అని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి మనము నేర్చుకోవాల్సిన పాఠము, దేవుని సంతోష పరచాలంటే ఇంకొక పని ఏం చేయాలంటే మన ఘటాలను మనము కాపాడుకోవాలి. ఎందుకంటే ఆ కాపాడుకునే విషయంలో కూడా ఎలాగ ఉండాలంట, ఎలాగ కాపాడుకోవాలో ఐదో వచనంలో, మొదటి దశలోనికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఐదో వచనంలో ఎట్ తన తన ఘటమును ఎట్లు కాపాడుకోవలనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తమంట. అసలు ఎలా కాపాడుకోవాలో తెలుసుకోవడం దేవుని చిత్తమంట. మనం అసలు తెలుసుకోవడానికి ఇష్టపడం చాలాసార్లు. ఎక్కడైతే ఆ నిజమైన దేవుని వాక్యం విత్తబడుతుందో, ఎక్కడైతే ప్రభు యొక్క నిజమైన మాటలు విత్తబడతాయో అవి వినడానికి మనస్కరించవు మనకి. ఎప్పుడు చూడు ముసలమ్మ ముచ్చట్లు లేదా నాలుగైదు కథలు చెప్పి వాక్యాన్ని ముందుకు నడిపించే విధానం అది చాలామందికి నచ్చుతుంది. కానీ దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడంటే నీ ఘటాల్ని కాపాడుకుంటే సంతోషిస్తానని అక్కడ రాయట్లేదు. ఇంకా ఏమని స్పష్టంగా రాస్తా ఉన్నాడంటే ఎలాగ కాపాడుకోవాలో ఎరిగి ఉండటమే దేవుని చిత్తం అంట. అంటే ఈ శరీరంతో ఏం చేస్తే తప్పు, ఏం చేస్తే ప్రభు సంతోషిస్తాడని తెలుసుకోవడమే దేవుని చిత్తమైంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనము దేవుని చిత్తాన్ని జరిగించే వారముగా ఉండాలి అంటే, మరి దేవుని సంతోషపరిచే వారముగా ఉండాలంటే ఈ విషయాలన్నింటినీ మనము మన ఆత్మీయ జీవితంలో నేర్చుకుంటూ అనుసరిస్తూ ముందుకు సాగిపోవాలి. ఇంకంత మాత్రమే కాదు, కానీ ముందు వచనాలు చూస్తే ఏడవ వచనం, నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో పరిశుద్ధులగుటయే లగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. ఇక్కడ మరో విషయం ఏంటంటే దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడనే విషయాన్ని మనము ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు పిలిచాడంట? పరిశుద్ధులు అవ్వటం కోసమే పిలిచాడు. ఇంకంతే. మన టార్గెట్ అంతా ఏంటంటే దేవుని వెంబడిస్తున్న మనకి మన లక్ష్యం ఏమై ఉండాలంటే నేను పరిశుద్ధుడుగా ఉండాలి అంతే. నేను వెళ్ళి వాళ్ళని డామినేట్ చేయాలి, నేను వెళ్ళి వీళ్ళని డామినేట్ చేయాలి, లేదా నేను వెళ్ళి స్వస్థత పొందుకోవాలి, నేను వెళ్ళి డబ్బు సంపాదించాలి. కొంతమంది ప్రార్థన అవసరతలు ఎలాగుంటాయంటే నేను ఎలాగైనా కానీ కోటేశ్వరుని అవ్వాలి, నేను ఎలాగైనా కానీ లక్షాధికారిని అవ్వాలి. అవసరం అవసరం కోసం ప్రార్థించడం తప్పులేదు, కానీ మన లక్ష్యం ఏమై ఉండాలంటే దేవుడు పిలిచిన పిలుపును నెరవేర్చేవా నెరవేర్చడమే మన లక్ష్యమై ఉండాలి. ఆయన ఎందుకు పిలిచాడు? పరిశుద్ధులగుట కోసమే మనల్ని పిలిచాడంట. ఈ లోకంలో ఉంటే ఎన్నో అవకాశాలు ఉన్నాయి ఎదగడం కోసం, డబ్బు సంపాదించడం కోసం, ఎన్నో అవకాశాలు ఉన్నాయి సంతోషించడం కోసం. కానీ దేవుడు ఎందుకు పిలిచాడు? పరిశుద్ధంగా నిన్ను చేయడం కోసం, పరిశుద్ధునిగా నిన్ను చేసి ఆయన తన రాజ్యంలో తన నివాసంలో నివసింపజేసుకోవడం కోసం పిలిచాడు. కాబట్టి పరిశుద్ధులగటమే లక్ష్యంగా మనము ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాలి. అలా కొనసాగించాలంటే మొదట దేవుని సంతోషపెట్టే వారముగా ఉండాలి. మనుషుల్ని సంతోషపెట్టడం మానివేయాలి. ఈ సంవత్సరం గడిచిన సంవత్సరాలన్నీ మనుషుల్ని సంతోషపెట్టాం, దైవజనుల్ని సేవకుల్ని సంతోషపెట్టాం, ఇంకా అనేక అనేక విషయాల్లో అనేక మందిని సంతోషపెట్టాం. కానీ ఈ యొక్క సంవత్సరంలో మనకిచ్చిన ఈ నూతన సంవత్సరంలో మనకి ఆయన ఇచ్చిన దయా కిరీటంలో ఎందుకు ఏమి సంతోషపెట్టాలంటే దేవుని మాత్రమే మనం సంతోషపెట్టాలనేది టార్గెట్గా మనం చేసుకోవాలి. అలా దేవుని మాత్రమే సంతోషపెడుతూ మన యొక్క ఆత్మీయ జీవితాన్ని ముందుకు సాగించాలి. ఇంకోటి ఏమంటా ఉన్నాడంటే పరిశుద్ధ పరిశుద్ధులగుటకే దేవుడు మిమ్మల్ని పిలిచెను, కానీ అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు అని స్పష్టంగా చెప్తా ఉన్నాడు. అంటే అపవిత్రులు కొత్తగా కావాల్సింది ఏం లేదు, మనం ఆల్రెడీ అపవిత్రులమని ఈ వాక్యం చెప్తా ఉన్నది. ఆల్రెడీ అపవిత్రులం కాబట్టి ఏదన్నా నేర్చుకునే సందర్భంలో ఇది నాకు తెలుసులే, ఇది నేను ఎప్పటి నుంచో చేస్తున్నానులే, లేకపోతే అంతా నాకు తెలుసులే అనే యొక్క దురహంకారం ఉండకూడదు నేర్చుకునే సందర్భంలో. మీరు అపవిత్రులుగా ఉండటానికి ఇంకా పిలవలేదు, ఇక్కడికొచ్చి ఇంకా ఏమి నేర్చుకోలేదు అంటే దేవుని సన్నిధికి వచ్చి నువ్వు కొత్తగా అపవిత్ర అపవిత్రుడిగా మారాల్సిన పనేం లేదు, నువ్వు ఆల్రెడీ అపవిత్రుడు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క నూతన సంవత్సరంలో దేవుని సంతోషపరచడం ఎలాగనేది మనము నేర్చుకుంటూ ఉన్నాం. మొట్టమొదటిగా మీకు అన్నీ ఒకసారి జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిగా వాక్యాన్ని నేర్చుకోవాలి, రెండవదిగా దాని ప్రకారం నడుచుకోవాలి, మూడవదిగా దేవుని సంతోషపరచాలంటే అంతకంతకు ఆత్మీయ స్థితిలో ఎదగాలి. నేను నేర్చుకున్నాను అనే స్థితి నుంచి నేను నేర్చుకోవాలి అనే స్థితికి ఎప్పుడు మన మనసుని ట్రైన్ చేయాలి. అందుకే పౌలు ఒక చోట అంటాడు, ఏమంటాడంటే నేను ఆల్రెడీ గెలిచానని అనుకోవడం లేదు, నేను ఆల్రెడీ పొందుకున్నానని అనుకోవడం లేదు అంటాడు. అంత పెద్ద సేవ చేసిన పౌలే ఆ మాట అంటా ఉంటే నువ్వు నేను ఆ నాకు తెలుసులే, నేను ఆల్రెడీ ఇవన్నీ విన్నానులే అనే మాట, అనే అశ్రద్ధ, అనే నిర్లక్ష్యం ఎక్కడా చేయకూడదు. నాలుగవదిగా ఏం చేయాలంటే పరిశుద్ధులగుట యందే మనం దృష్టి నిలపాలి. మనం దేవుని సన్నిధికి వచ్చింది మన పాత ద్రోత జీవితాన్ని విడిచిపెట్టడం కోసం వచ్చామనే ఆలోచన ఎప్పుడూ మన మదిలో మెదులుతూ ఉండాలి. నేను పరిశుద్ధుని అగటమే నా యొక్క లక్ష్యం అనేది మనము జ్ఞా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఐదవదిగా జారత్వానికి దూరంగా ఉండాలి. ఆరవదిగా ఈ లోకంలో అనుసరించినట్లు కామాభిలాషయందు మన మనస్సు నిలు నిలుపుకోకుండా దేవుని సంతోషపెట్టాలి. ఏడవదిగా మన మన ఘట్టాలను జాగ్రత్తగా ఎలాగ కాపాడుకోవాలో ఆత్మీయ జీవితంలో ఎప్పుడూ నేర్చుకుంటూ మన శరీరాన్ని కూడా పవిత్రంగా ఉంచుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఎనిమి ఎనిమిదవదిగా మనము ఎలాగుండాలంటే పరిశుద్ధులు అగుటకే పిలువబడ్డామనే మాటను ఎప్పుడు మననం చేసుకుంటూ గుర్తుంచుకోవాలి ఆ మాటను. చివరిగా అపవిత్రతతో నిలిచి ఉండకుండా మనం మన ఘటాలను దేవుని సన్నిధిలో పరిశుద్ధంగా ఆయన సన్నిధిలో నిలబెట్టే వారంగా ఉండాలి. రేపు ప్రభు ఈరోజు వస్తాడో, రేపు వస్తాడో, ఇప్పుడు వస్తాడో, తర్వాత వస్తాడో తెలియదు. కానీ ఆయన వచ్చిన దినాన, ఆయన్ని ఆయన మనల్ని ఎదుర్కొనే దినాన, ప్రభువా నేను నువ్వు చెప్పిన మార్గంలో నడవగలిగాను అని తల ఎత్తుకొని నిలబడే స్థాయికి ఆత్మీయ స్థితిలో ఎదగడానికి మనం ప్రయత్నం చేయాలి. అనుదినము ఇది ఒకరోజు మనము ప్రాక్టీస్ చేస్తే వచ్చేది కాదుగా, నిత్యము ప్రాక్టీస్ చేస్తూ మన జీవితాంతము వరకు కూడా దేవుని సంతోష పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఈ విషయాలన్నీ మన ఆత్మీయ జీవితంలో ముందుకు నడిపించుకోగలిగితే దేవుణ్ణి సంతోష పెడతాం, ఆయన కృపను పొందుకుంటాం. మరి అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.